Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలకడ చూసుకుంటే మనకైతే నిన్న ఇన్ఫర్మేషన్ రాలేదు, ఈ రోజు కూడా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. అక్కడ యూట్యూబ్ వాళ్ళని కూడా ఫోన్ చేస్తే వాళ్ళకి ఫోన్ కూడా కలవలేదు. ఇంకా మన గ్రూప్స్లో కూడా మెసేజ్ చేస్తే కలకడ గురించి ఎవరైతే మనకైతే మెసేజ్ చేస్తే ఏం లేదునా, కలకడ ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా ఏం లేదు. ఏమన్నా వచ్చినా కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు వరకు అయితే కోలార్ మార్కెట్ గురించి మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, చిగురికి, పూతకి, ఏ పంటకైనా మనం యూజ్ చేసుకోవచ్చు ఈ తక్షణ నందక భూవరం అనేది. ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఎలా వాడాలి, కాస్ట్ ఎంత అనేది కూడా నాకు కాల్ చేసి అడగచ్చు. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 500 నుంచి 640 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹640 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.